రిపోర్ట్స్ ఇమ్మని డాక్టర్ని బెదిరిస్తూ దశరథకి అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న, నిజం తెలుసుకున్న దశరథ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. డాక్టర్ అయితే రిపోర్ట్స్ తీసుకొని ఇంటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత రిపోర్ట్స్లో ఏముందని శివనారాయణ, దశరథ అడుగుతూ ఉంటారు. రిపోర్ట్స్ గురించి మీరు తెలుసుకునే ముందు మీ మనవరాలు గురించి తెలుసుకోవాలి అని దీపని సుమిత్ర పక్కకి రమ్మని అంటూ ఉంటుంది. డాక్టర్ అయితే రిపోర్ట్స్ చూపించమంటే అసలు దీపని తీసుకువెళ్ళి సుమిత్ర పక్కన నుంచోబెట్టారేంటి అని దశరథ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే తల్లి బిడ్డకి ఉన్న సంబంధమే వీళ్ళిద్దరికీ ఉంది కాబట్టి నేను సుమిత్ర గారి పక్కన దీపని నుంచోబెట్టాను అంటూ డాక్టర్ అయితే చెప్తుంది. ఆ మాట విని జ్యోత్స్న డాక్టర్కి నిజం తెలిసిపోయింది అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. కార్తిక్ కూడా డాక్టర్ నిజాన్ని బయట పెట్టేస్తుంది అని అనుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత ఇక శివనారాయణ, మీరు చెప్పే ఏ మాట కూడా మాకు అర్థం కావడం లేదు డాక్టర్ అని అంటూ ఉంటాడు. సుమిత్ర గారి కూతురు శాంపిల్స్ సుమిత్ర గారికి మ్యాచ్ అయ్యాయి అని అంటూ ఉంటే ఆ మాట విని ఎంతో సంబరపడిపోతూ ఉంటారు దశరథ అలాగే శివనారాయణ. అప్పుడే శివనారాయణ, శాంపిల్స్ ఎలాగో మ్యాచ్ అయిపోయాయి కదా, రేపు జ్యోత్స్నని సుమిత్రని హాస్పిటల్లో జాయిన్ చేయమంటారా? ఆపరేషన్ మొదలు పెట్టేయండి. ఎంత తొందరగా మీరు ఆపరేషన్ చేసి మా సుమిత్ర అంత బాగా కోలుకుంటుందో ఎదురు చూస్తున్నాము అని శివనారాయణ అంటూ ఉంటాడు. హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది జ్యోత్స్నాని కాదు దీపని అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే అందరూ విని షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి, మా కూతురు కదా జ్యోత్స్న, తన శాంపిల్సే కదా నా భార్యకి సెట్ అయ్యాయి, మరి దీపని జాయిన్ చేయాలంటున్నారేంటి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక డాక్టర్ అయితే, ఎందుకంటే దీపే మీ కన్న కూతురు, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు అని నిజాన్ని బయట పెడుతుంది డాక్టర్. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు ఇక అందరూ కూడా. దీపే ఈ ఇంటి వారసురాలా? ఇన్ని రోజులు జ్యోత్స్నకి నిజం తెలిసినా కూడా నా ముందు నిజాన్ని ఇది బయట పెట్టలేదంటే అసలు దీనికి ఎంత పొగరు అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్న మీద ఉన్న కోపంతో, ఏమే ఇన్ని రోజులు దీప ఇంటి వారసురాలన్న విషయం ఎందుకు చెప్పలేదు, నీకు ముందే తెలుసు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావడం లేదా అని పారిజాతం అంటూ ఉంటుంది. ఇక ఆపండి, అసలు దీప మా కూతురని మీకెలా తెలిసింది? తన శాంపిల్స్ మీరు టెస్ట్ చేశారా అని అడుగుతూ ఉంటాడు దశరథ.
అవును దశరథ్ గారు, ఒకరోజు మీ మేనల్లుడు దీప నా దగ్గరికి వచ్చి మా అత్త కూతురు దీపని తనకి టెస్ట్ చేసి శాంపిల్స్ తీసుకోండి అని అన్నాడు. అప్పుడే నేను కూడా ఇలాగే మీకులాగే ఆశ్చర్యపోయి నిలదీశాను. దీపే మా అత్త కూతురు, తప్పకుండా మ్యాచ్ అవుతాయని చెప్పాడు. అప్పుడే నేను టెస్టులు చేసి రిపోర్ట్స్ చూసాను. రిపోర్ట్ చూసి నాకు నేనే షాక్ అయిపోయాను. పర్ఫెక్ట్గా సుమిత్ర గారివి అలాగే దీప శాంపిల్స్ మొత్తం కూడా మ్యాచ్ అయ్యాయి అని అంటూ ఉంటుంది డాక్టర్. ఇక డాక్టర్ చెప్పింది విని షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఇక షాక్ అయిపోతూ అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటాడు దశరథ. మీ మేనల్లుణ్ణి అడగండి అని అనేసరికి అవును మావయ్య, దీపే మీ కన్న కూతురు, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఇదంతా చేసింది పారిజాతం అమ్మమ్మే, పారిజాతం అమ్మమ్మే వాళ్ళిద్దరినీ మార్చేసింది అని నిజాన్ని బయట పెట్టేసరికి అప్పుడే ఇంకా మీరిద్దరూ కూడా ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి పోండి అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. శివనారాయణ కాళ్ళు పట్టుకుంటుంది. వద్దు, నువ్వు నా మనవరాలుగా ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని శివనారాయణ అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఉలిక్కిపడి పైకి లెగుస్తుంది. అమ్మో, ఇదంతా కల, రేపు ఖచ్చితంగా రిపోర్ట్స్ తీసుకొచ్చి ఒకవేళ డాక్టర్ ఇలాగే చెప్తే ఇంకేమన్నా ఉందా? ఇన్ని సంవత్సరాల నుంచి నా మీద చూపించిన ప్రేమ వాళ్ళకి ద్వేషంగా మారిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆ డాక్టర్నే బెదిరించి రిపోర్ట్స్ నా చేతికి వచ్చేలా చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక జ్యోత్స్న అయితే కోపంగా బయటికైతే వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న బయటికి వెళ్ళడం చూసిన దశరథ, జ్యోత్స్న ఎక్కడికి వెళ్తుంది? మొన్నేమో ఫ్రెండ్ ఇంటికని చెప్పింది, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందో తెలుసుకుంటాను, అసలు గుట్టు చప్పుడు లేకుండా ఎలా వెళ్తుందో కూడా చూస్తాను అని వెనకాలే వెళ్తూ ఉంటాడు దశరథ. అలా వెనకాల వెళ్ళిన తర్వాత అప్పుడే డాక్టర్ ఇంటికైతే వెళ్తుంది జ్యోత్స్న. ఇక డాక్టర్ ఇంటికి జ్యోత్స్న వెళ్ళడం చూసి, ఇది డాక్టర్ హారిక గారి ఇల్లు కదా, తను ఇక్కడికి వచ్చిందేంటి అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. అలా అనుకున్న దశరథ ఇక లోపలికైతే వెళ్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నా రిపోర్ట్స్ నాకు ఇచ్చేయండి అని అంటూ ఉంటుంది. నీ రిపోర్ట్స్ ఇక్కడెందుకుంటాయి, హాస్పిటల్లో ఉన్నాయి, అది కూడా దశరథ గారికి ఇస్తాను, రేపే వచ్చి చెప్తాను అని అంటూ ఉంటుంది డాక్టర్. మీరు రేపు వచ్చి ఇంటికి వచ్చి ఏవీ చెప్పాల్సిన అవసరం లేదు, నా రిపోర్ట్స్ నాకు ఇస్తే నేను వెళ్ళి మా నాన్నకి చెప్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం చెప్తావు? శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదు కానీ మ్యాచ్ అయ్యాయని అబద్ధం చెప్తావా? రెండోసారి కూడా నీ శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదు అంటే నువ్వు దశరథ సుమిత్ర గార్ల కూతురువి కాదు అని అంటూ ఉంటుంది డాక్టర్. ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఈ విషయం మీరు బయట పెడతారని, ఆ విషయం మీరు బయట పెట్టకూడదని నేనే ఆ రిపోర్ట్స్ని తీసుకువెళ్ళి మార్చేస్తాను. మీరు బ్రతికుండాలంటే ఖచ్చితంగా రిపోర్ట్స్ నాకు ఇవ్వాలి, లేకపోతే ఇక్కడే మిమ్మల్ని షూట్ చేసేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అలా అనేసరికి డాక్టర్ అయితే, పిచ్చిదానా, రిపోర్ట్స్ ఎవరి చేతికి వెళ్ళాలో వాళ్ళ చేతికి వెళ్ళాయి. అలాగే నీకు ఇంకో విషయం చెప్పాలి, నువ్వు అసలు వాళ్ళ కూతురువి కాదని, దీపే వాళ్ళ కన్న కూతురని కూడా నాకు తెలిసింది. నువ్వు బోనుమ్యారో ఇస్తావని గంపెడ ఆశతో తన భార్యని బ్రతికిస్తావని దశరథ్ గారు ఎదురు చూస్తున్నారు. కానీ నువ్వు తన భార్యని చంపడానికే పుట్టావని ఆయనకి తెలియదు కదా. కానీ సుమిత్ర గారి కూతురు సుమిత్ర గారిని బ్రతికించుకునే తీరుతుంది అని అంటూ ఉంటుంది. డాక్టర్ అయితే దీప ఖచ్చితంగా సుమిత్ర గారిని కాపాడుతుంది అని అంటూ ఉంటుంది హారిక. ఇన్ని రోజులు కూడా అసలు సుమిత్ర గారి మీద ఇంత మీద కూడా ప్రేమ చూపించని నీ మీద ఎవ్వరికీ కూడా అనుమానం రాలేదనుకుంటా. ఇప్పటికైనా మనిషిలా మారు, నిజాన్ని బయటపెట్టు, నువ్వు వాళ్ళ కూతురు కాదన్న విషయం చెప్పు అని అంటూ ఉంటే, నేను చెప్పను, నేనెందుకు చెప్పాలి, అసలు నువ్వెవరు నాకు సలహా ఇవ్వడానికి, ఎవరికి ఆ రిపోర్ట్స్ ఇచ్చావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇచ్చాను, ఏదో ఒక రోజు నువ్వు ఇలా వస్తావని నీ మీద ఒక లెటర్ రాసి కూడా నేను ఒక చోట పెట్టాను. ఆ లెటర్ ఎక్కడుందో నాకు కావాల్సిన వాళ్ళకు కూడా చెప్పాను అని తనను తాను రక్షించుకుంటూ ఉంటుంది జ్యోత్స్న నుంచి డాక్టర్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.